నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. నేను ఊర్లో లేను, ఇవాళ పైనుంచి మాట్లాడుతున్నాను. రికార్డింగ్ క్లియర్గా ఉంటుందో లేదో నాకు తెలియదు. నిన్న త్రీ హండ్రెడ్ పాయింట్స్ మీదకి వెళ్ళి మళ్ళీ లాస్ట్లోనే సెవెంటీ టూ పాయింట్లు దిగింది. ఇవాళ టూ హండ్రెడ్ పాయింట్స్ అప్లోనే ఉంది. ట్వెల్వ్ టు వన్ ఓ క్లాక్లోని ఎలా క్లోజ్ అవుతుందో మనకు తెలియదు. ఇది సస్టైనబుల్ రేంజ్ కూడా కాదు. ఇది నుంచి ఎలాగా డబ్బులు అందరూ పైకి తీసుకెళ్తారని అనుకుంటున్నారు. ఆ ఐపీఓ వస్తుందని చాలా ఫారిన్ కంపెనీస్ కూడా ఇండియాలో ఐపీఓ చేస్తానని అనుకుంటున్నాయి, చూస్తున్నారు. కానీ దీంట్లో కూడా మనం ఉండవలసిందే పొజిషన్ వస్తుంది. దీనివల్ల మనం పటాసిస్లో ఒకటి రెండు మనం కాన్సన్ట్రేట్ చేస్తూనే ఉంటాం, కన్సిడర్ చేస్తాం, కొద్దిగా డిఫెన్సివ్గా ఉంటాం. ఇప్పటికేమో మన మంచి పొజిషన్లో ఉన్న మన అన్ని స్టాక్స్ కూడా మంచి ప్రాఫిటబుల్ ఉన్నాయి. చూసుకొని మెల్లగా ఆడండి. ఇప్పటికేమో ట్రూస్ అనేది హోల్డ్ ఉన్నది, దానివల్ల ఏమో గోల్డ్ కరెక్ట్ అయింది. అదే సమయంలో క్రూడ్ ఆయిల్ కూడా కరెక్ట్ అయింది. రూపాయి ఏమో eighty six sixteen eighty six ట్వంటీలో ఉన్నది, ట్రేడే ఉన్నది. నేను లాస్ట్కు చూస్తున్నప్పుడు ఆ పీస్ కూడా ఎన్ని రోజులు జరుగుతుంది ఏమో తెలియదు. అట్ this point of టైంలోని ఇరాన్ చాలా వీక్గా ఉండడం వల్ల, ఇరాన్ వల్ల పెద్దగా స్ట్రైక్ కూడా చేయడం అవ్వదు, తెలుస్తున్నది క్లియర్గా. ఇరాన్ వల్ల ఏం ఏం జరుగుతుంది, హోమోస్ని బ్లాక్ కూడా చేయడం అవ్వదు. ఇక్కడ అక్కడ రెండు మూడు ఐసోలేటెడ్ టెర్రరిస్ట్ అటాక్ తప్ప మరేం చేయదు. ఇరాన్ ఉంది ఇప్పుడు. ఇరాన్కి డైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్న ఒకే ఊడు అవుతుంది చైనా. చైనా డిప్లొమాటిక్గా సపోర్ట్ చేస్తున్నా కూడా ఆర్మ్స్ అండ్ ఎమ్యునేషన్లో సపోర్ట్ చేయడం లేదు. ఇది అవుతున్నది ఇరాన్, ఇస్రాయల్, అమెరికా తాలూకా ఇష్యూ ఉంది. ఇది అవుతుంది ఆ ఇష్యూ అంతా. ఐఏఏ ఎక్కడ ఇరాన్ని ఫోర్స్ చేసి సరెండర్ చేస్తా అని దాని తర్వాత నెక్స్ట్ టాపిక్ వస్తుంది. ఇది అవుతుంది మిడిల్ ఈస్ట్. ఈ మిడిల్ ఈస్ట్ డ్రాప్ అవుతుండగా కానీ రష్యా యుక్రెయిన్ మాత్రం వార్ నడుస్తూనే ఉంది. దానికి ఏ న్యూస్ లేదు. ఈ తారీఫ్ వార్ వల్ల ఏ స్టేజ్లో ఎప్పుడు నూరు అవుతుంది అని ఇంకా క్లియర్గా తెలియలేదు. ఇప్పటికేమో తంపు చేస్తున్న దీని న్యూస్ వస్తూనే ఉంటుంది. ఈ రెండు రోజుల్లోనూ దీంట్లోనే ఏడో తారీఖు వచ్చిందంటే మళ్ళీ ఇంక ట్రంప్ బెల్ట్ చేస్తాడు, మనకు తెలియదు. ట్రంప్ మనకు తెలిసిన వరకు బెల్ట్ చేస్తారు బెల్ట్ చేస్తారని అది ఒక లెక్కలాగా ఉంది. ఇదంతా చూసి జరం పోలు ఏం చెప్తున్నారంటే దీనివల్ల ఏమో ఇప్పటికీ రేట్ నేను తగ్గించను. ఇవాళ నాకు పాలిటిక్స్ లేకపోయినా కూడా మిగతా రిజర్వ్ బ్యాంక్ వైస్ చైర్మన్కి ఉన్నది ఆ స్టేట్మెంట్ సీరియస్గా తీసుకోకూడదు అలా చెప్పడం అని చెప్పేశారు. ఇన్ఫ్లేషన్ అవుట్లుక్ చాలా హైగా ఉండడం వల్ల నేను ఇవాళ రేట్ ఇప్పటికీ నేను రేట్ కట్ చేయను అలాగని తెలివి చెప్పేశారు. ఇందే దీన్ని బట్టి ఎన్ స్ట్రెంతన్ అవుతుంది, మిగతా మన కరెన్సీ అంతా ట్రిగర్లు అవుతుంది. ఎన్ని రోజులకి మల్హోత్రా డాలర్ అమ్ముతారని మనం చూస్తాం. ఇవాళ ఈ రోజు అవుతుంది ఇది ఇంటర్నేషనల్ న్యూస్. దీనికి ఇంకా ఇండియా న్యూస్ చాలా ఉంది. ఇండియా న్యూస్ ఏంటంటే ఫస్ట్ న్యూస్ అవుతుంది ఎయిర్ ఇండియా క్రాస్ అయిన తర్వాత చాలామంది ఏమో టాటా గ్రూప్ తలక బ్రాండ్ తగ్గిపోతుంది అలాగని చెప్పారు. ఇంకా రతన్ టాటా లేదని బ్రాండ్ ఎలాగ ఎఫెక్ట్ అవుతుందని రెండు డౌట్ ఉన్నాయి. యాన్యువల్ బ్రాండ్ సర్వే ఎడుతుంలోని టాటాస్ అవుతుంది నెంబర్ వన్ ఇండియాలోనే క్లియర్గా ఉంది. ఎప్పుడు కూడా నాకు సందేహం కూడా లేదు. దీంట్లో అయినా కూడా మార్కెట్లో ఒక చెప్తూనే ఉన్నారు అది ఒక దీనికే అది దాని ఈవెన్ బ్రాండ్ రేటింగ్లోని రతన్ టాటా అవుతుంది. వెళ్ళిపోయిన ఆరు మాసాలు కూడా ఇదే టాప్ బ్రాండ్లో ఉంది. ఇదన్నీ క్లియర్గా మనకి ఎస్టాబ్లిష్ అయిపోయింది ఇవాళ. దీంట్లోనే ఏంటంటే ఈ మార్కెట్లో ఏమో పెద్ద కంపెనీస్ అన్నీ ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ ఒకటి, ఐసిఐసిఐ ఒకటి, ఇలాంటి పెద్ద కంపెనీస్ అన్నీ నెక్స్ట్ టోటలీ పదివేల కోట్లు రేజ్ చేస్తారు బాండ్స్లోని. ఐసిఐసిఐ ఏమో టైర్ టూ బాండ్స్లోని చేస్తారు. టైర్ టూ బాండ్స్ అన్నది లక్ష్మీ విలాస్ బ్యాంక్లోని, అలాగే ఎస్ బ్యాంక్ ప్రాబ్లం ఉన్న కేసులు అలాంటివన్నీ కోర్టులో కేసు ఉన్నది. కానీ ఐసిఐసిఐ అవుతున్నది ఒక స్టేబుల్ అండ్ స్ట్రాంగ్ బ్యాంక్. అలాగే సుమిటమో ఎవరైతే ఎస్ బ్యాంక్ని కొన్నారో వాళ్ళ తల ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కదా, వాళ్ళు కూడా డబ్బులు రీచ్ చేస్తున్నారు. లాట్ ఆఫ్ చాలా కంపెనీస్ పదివేల కోట్లు రీచ్ చేస్తున్నాయి. అంతేమో డెట్ ఇష్యూస్ ఏమో. ఐసిఐసిఐ ఏమో ఐదు ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఏమో బేస్ ఇష్యూ, డబ్బులు ఇస్ మనుషులు ఇస్తారంటే ఇంకా ఐదు వందల కోట్లు ట్రై తీసుకోవడానికి అంటున్నారు. థర్స్డే ఏమో దీనికి ఆప్షన్ జరుగుతుంది, దాంట్లో రేట్ డిసైడ్ అవుతుంది. ఇది round about six point five percent ఉండొచ్చు. దీంట్లో నేను చాలామంది ఏమో తీసుకోకుండా ఉంటారు అని అనుకుంటున్నాను. అట్లీస్ట్ రీటైల్ ఇన్వెస్టర్ దాన్ని తీసుకోరని అనుకుంటున్నాను. దాంట్లో ఒక కోట్ అవుతున్నది, ఒక బాండ్ అవుతున్నది, క్లియర్గా తెలుస్తున్నది. మీరందరూ దాని మీద చూసి హెచ్కిబి ఇదేమో పలా బ్రోకర్ ఆఫీస్ నుంచి తెలిసి ఇవ్వండి అని చెప్తున్నారు. ఈ ఇష్యూనేమో డెఫినెట్లీ మీరు సబ్స్క్రైబ్ చేయొచ్చు. కంపెనీని డెఫినెట్లీ మంచి కంపెనీ. గ్రే మార్కెట్ ఏమో థౌజండ్ టూ హండ్రెడ్లో ఉంది, సెవెన్ ఫిఫ్టీ అవుతున్నది, ఇష్యూ అవుతున్నది. అది ఆల్ థింగ్ కన్సిడర్డ్ అది బాగా అయిందంటే థౌజండ్ త్రీ హండ్రెడ్లోకి వెళ్తుంది, లిస్ట్ అవుతుంది. మీకు అవుతుంది ఒక లాస్ట్ లాటరీ సీట్ మీకు దొరికిందంటే ఈ లాటరీలో కానీ చేశారంటే మీకు ప్రాఫిట్ అవడానికి చాలా ఛాన్సెస్ ఉన్నది. దీనివల్ల మరి ఆ ఫైనాన్స్ రిటర్న్ ఇన్వెస్ట్మెంట్గా పిలిచి బ్రోకర్స్ చెప్తున్నారు. దీనివల్ల దీనికి చాలా దాంట్లో మల్టిపుల్స్లోని సబ్స్క్రిప్షన్ అవడానికి ఛాన్సెస్ ఉంది. దీనివల్ల దొరుకుతుందా దొరకదా అని కంప్లీట్గా ఒక లాటరీ ఇష్యూ ఇది. లాటరీ లేకపోతే ఇదేది చెప్పడం అవ్వదు మన వల్ల. ఈ లాటరీలో మీరు పార్టిసిపేట్ చేస్తారా చేయడం లేదనేది నాకు తెలియదు, అది మీరే డిసైడ్ చేయాలి. నేను ఆ ప్రిన్సిపల్ ఐపీఓలో నేను వేయను, నేను ఐపీఓలో ఇది కన్సిడర్ కూడా చేయను. ఏ డ్యూవల్గా చాలా కాస్ట్లీ. దీనికి బదులు కర్ణాటక బ్యాంకో, సౌత్ ఇండియన్ బ్యాంకో, లేకపోతే ఫెడరల్ బ్యాంకో ఫెడరల్ బ్యాంకో ఇండస్ఇండ్ బ్యాంకో కన్సిడర్ చేయడం బెటర్. ఇండస్ఇండ్ బ్యాంక్ మీరు కరెక్ట్గా చూసారంటే బుక్ వాల్యూకి చాలా తక్కువగానే ఉంది. కొంచెం ఫెడరల్ బ్యాంక్ బుక్ వాల్యూ కొద్దిగా ఎక్కువగానే ఉంది. కానీ లాంగ్ టర్మ్లో ప్రాఫిటబిలిటీకి చాలా బెటర్ ఇది. దీంట్లోనేమో కానీ దీంట్లో ప్రాఫిటబిలిటీ ఏమో ఎఫెక్ట్ అవుతుంది, అది అవుతుంది నా తరక లెక్క. కానీ దీనికేమో ఒక స్ట్రింగ్ గెయిన్ వస్తుంది. దాంట్లో కొంతమందికి చాలా ఇది ఉండడం వల్ల మీరు డెఫినెట్లీ అది కన్సిడర్ చేయవచ్చు. హీరో మోటార్ కార్ప్ అన్నది ఒక దాని కంపెనీ గురించి ఒక కొత్త న్యూస్. దాంట్లో జియోజిత్ ఏమో పబ్లిక్ ఇష్యూ మీరు తీసుకోవచ్చు అని ఇచ్చారు. హీరో మోటార్ కార్ప్ ఏమో మనం చాలా కాలం ముందు కన్సిడర్ చేసాం ఒక స్టాక్. ఆల్రెడీ మనం ట్వంటీ పర్సెంట్ ప్రాఫిట్లో ఉన్నాం. నేను అవును ఏం చెప్పారంటే నేను చెప్పిందే మళ్ళీ చెప్తున్నారు. మార్కెట్ షేర్ పెంచితేనే ఈ కంపెనీకి సీరియస్ సబ్స్క్రైబర్ వస్తారు. ఈ మా ఈ కంపెనీ తలక అప్పులు లేదు, చాలా కంపెనీస్ కూడా దాంట్లో ఉన్నాయి. ఏతర తలక షేర్ ఉంది. ఆయిల్లో నుంచి ఒక త్రీ వీలర్ కంపెనీ కూడా తీసుకున్నారు. త్రీ వీలర్ మార్కెట్ కూడా లాంచ్ చేస్తారు. హార్లీ డేవిడ్సన్ మిగతా హై అండ్ బైక్స్ అని లాంచ్ చేస్తున్నారు. స్కూటర్లో కూడా రెండు మోడల్స్ లాంచ్ చేశారు. దాని దాని తర్వాత పిఎల్ఎంఎన్ స్కీమ్లోనేమో ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా పాపులర్ అవుతుంది. దీనివల్ల మీ కంపెనీ ఏమో పబ్లిక్ కన్సిడర్ చేయొచ్చు అలాగని చెప్తున్నారు.
నాకు తెలిసిన వరకు మనం చాలా చీప్గా ఉన్నప్పుడు మనం కన్సిడర్ చేసాం. At this point of మనం వదిలేయడం కరెక్ట్. ఈ కంపెనీలో ఫైనాన్స్ అవుతుంది చాలా స్ట్రాంగ్, డిస్ట్రిబ్యూషన్ చాలా స్ట్రాంగ్. ఈ కంపెనీ ఏమో చాలా ఇంజనీరింగ్లోని ప్రొడక్ట్ డెవలప్మెంట్ కొంచెం వీక్. దీనివల్ల పైన నుంచే ప్రోడక్ట్ ఇంజనీరింగ్ ప్రోడక్ట్ ఇంజనీరింగ్ తీసుకోవాలి. పైనుంచి ఏమో ప్రోడక్ట్ ఇంపోర్ట్ చేసి వాళ్ళు లోన్ ఇచ్చి డిస్ట్రిబ్యూట్ చేయాలి. ఈ హోండా సక్సెస్ఫుల్ అయిన స్ప్లెండర్, దానికి ముందు సిటీ హండ్రెడ్, ఇదంతా హోండా తలకు బండి. హోండా ఎప్పుడైనా వేరే గెలిపారు. ఈ దీనివల్ల ఈ బండికి ఉన్న సక్సెస్ఫుల్ ఉన్న హోండా సైన్ లాంటి ఒక బ్రాండ్ మీరు ఎవరు ఆపుతున్నారు. దాంతోపాటు బజాజ్ అండ్ టీవీఎస్ ఎక్స్పోర్ట్ మార్కెట్లో భయంకరంగా కాన్సన్ట్రేట్ చేశారు. దీంట్లో వీళ్ళేమో ఎక్స్పోర్ట్ ఏమో చాలా లేట్గా ఆరంభించారు. వీళ్ళు ఎక్స్పోర్ట్ మార్కెట్లో స్ట్రాంగ్ పర్సన్ కాదు. దీనివల్ల ఇంకో స్ట్రెంత్లో వీక్నెస్. దీంట్లో ఈ బ్యాలెన్స్ అంతా చూశారంటే మీరే డిసైడ్ చేయాలి. కానీ నాకు తెలిసినంత వరకు టైం ఫర్ కన్సిడరేషన్ వెళ్ళిపోయింది. ఇది కన్సిడర్ చేయలేము. కానీ లేకపోతే టాటా మోటార్ కన్సిడర్ చేస్తాం. ఇలా చూసామంటే టాటా మోటార్ కన్సిడర్ చేయడం బెటర్. అలాగే రెండు రోజుల ముందు విశాల్ మెగామార్ట్ అనే ఒక కంపెనీ, ఇది మనం ముట్టలేదు, దగ్గర కూడా వెళ్ళని కంపెనీ. దాని గురించి కూడా మనకి అందరికీ తెలియదు, తప్పు కూడా తెలియదు, రైట్ కూడా తెలియదు. దానివల్ల మనం ఒపీనియన్ ఇవ్వలేదు. ఆ కంపెనీ ఏమో పది పర్సెంట్ అమ్మేసి నూరు కోట్ నూరు కోట్ల మీద ప్రమోటర్ అమ్మడంలోని అమెరికాలోని ఈ పాసివ్ ఫండ్ నడుపుతున్న వాన్గార్డ్ అన్న గ్రూప్ కొన్నారు. ప్రమోటర్తో డిస్కస్ పని చేసి నెగోషియేట్ చేసి వాన్గార్డ్ అన్న ఆ స్టాక్ని తీసుకున్నారు. దానివల్ల ఏమో వీళ్ళు పది పర్సెంట్ అమ్మారు. దీనివల్ల వాళ్ళు కంట్రోల్ పోదు. ఇది మన తలకి న్యూస్. దీనివల్ల మనం కంట్రోల్ పోదు ఆ కంపెనీలోనే. ఈ రోజు బ్యాంక్ నిఫ్టీ ఏమో నూట యాభై పాయింట్లు హై ఉన్నది. నార్మల్లీ బ్యాంక్ నిఫ్టీ చేసి ఇండెక్స్ని పెంచుతారు. ఇవాళ మిగతా స్టాక్స్ చేసి ఇండెక్స్ని పెంచారు. ఇవి అదేలాగా నోవో నార్డిస్క్ ఏమో మంజారో అనే ఎల్ఈడి కంపెనీతోని కంపీట్ చేయడానికి ఇండియాలోని వీగోవి లాంచ్. దీనివల్ల Novo Nordisk pressure production pressure లేకుండా మళ్ళీ ఇన్సులిన్ ఇంజెక్టబుల్ దాన్ని ఇండియా నుంచి మెల్లగా విత్డ్రా చేయడానికి రెడీ అయిపోయారు. ఇప్పుడు వీగోవి అండ్ మంజారో ఇప్పుడు ఇండియాలోనే అది అవైలబుల్ ఉంటుంది. ఇండియాలో నేను అలాగా ఉన్న మనుషులు చాలా ఎక్కువ మంది. Obesity capital of the world. ఇదేమో చాలా చాలా సీరియస్గా బాగానే ఉంటుంది. ఈ ఒబెసిటీ డ్రగ్ ఏమో బాగానే జరుగుతుంది. ప్రజలకి ఆకలేదు, ఈ యూస్ చేస్తే ఇది జరుగుతుందని అనుకుంటున్నాను. దాంట్లోనే పేటెంట్ వదిలేసి పైనకి వెళ్తుంది. డాక్టర్ రెడ్డి, నాట్కో, సన్ ఫార్మా ఈ మూడు కంపెనీస్ రెడీగా ఉన్నారు బౌన్స్ చేయడానికి, ఈ మార్కెట్ని ఎక్స్ప్లోర్ చేయడానికి. రెడ్డి మార్కో ఫార్మా ఏమో రువిల్మెంట్ అని ఒక క్యాన్సర్ డ్రగ్ని ఈ స్టాక్ని తీస్తారు. దాని బదులుగా అదవుతుంది ఈ రెండు ఈ కంపెనీ తలకి ఫ్యూచర్. ఇది ఎలా వెళ్తుందని మనం చూసి చూద్దాం, అప్పుడే మనకు తెలుస్తుంది. ఈ రోజు మార్కెట్ పొజిషన్ ఎక్స్ట్రీమ్లీ హై, మనం కేర్ఫుల్గా ఉండాలి. దీనివల్ల గోల్డ్ కూడా తగ్గింది. ఇంకా గోల్డ్ తగ్గడానికి కూడా ఛాన్స్ ఉంది, ఎందుకంటే the P reel cut అయింది. ఇంకో సంబంధం జెరోమ్ పావెల్ ఇప్పటికి రేట్ కట్ లేదని చెప్పేశారు. దీనివల్ల గోల్డ్ ఇక్కడే హోల్డ్ అవుతుంది, లేకపోతే మార్జినింగ్ పెరుగుతుంది. సపోర్ట్ గోల్డ్కి ఏమో చైనా, రష్యా ఇస్తారు, ఎందుకంటే వాళ్ళు డాలర్ నుంచి పైనకి వెళ్తారా అనుకుంటున్నారు. పైన డాలర్ అమ్మేసి ఇంకా గోల్డ్ ఇంకా తగ్గిందంటే డాలర్ అమ్మేసి గోల్డ్ కొంటారు, అదవుతున్నది ఫ్లోర్. ఇవాళ ఇది చదివిస్తుంది నాకు న్యూస్ ఇది. నేను పైన ఉండడం వల్ల మీరేమో ఒకటి రెండు అని కన్సిడర్ చేస్తున్నాండి. Mutual funds through, insurance company through.
Three and half lakh crores ఏమో మీరు ఇన్వెస్ట్ చేశారు. Domestic institutional investors three and half lakh crores invest చేశారు. ఈ three and half lakh crores ఉండడం వల్ల twenty four thousand five hundred నుంచి ట్వంటీ ఫైవ్లోకి ఉన్నది. ఈ త్రీ అండ్ హాఫ్ లాక్ క్రోర్స్లోని హుండాయ్ లాంటి కంపెనీస్ పబ్లిక్ ఇష్యూ చేసి పైన తీసుకెళ్లారు. ప్రమోటర్స్ అందరి స్టాక్స్ పైన తీసుకెళ్లారు. ఈ పార్టీ ఎన్ ఎన్ని రోజుల్లో కన్సిడర్ అవుతుందని నార్మల్లీ మూడు లక్షల కోట్లు ఉంటుందంటే మార్కెట్ ముప్పై ముప్పై వేల పాయింట్లు దాటది. అది ఎన్ని రోజులు మనం అంత అది మిగతా దీనివల్ల చాలా కేర్ఫుల్గా చూసుకొని కన్సిడర్ చేయండి.